భారత రాజ్యాంగాన్ని ఎంతమంది చదువుదాం అనుకుంటున్నారు? Very good, very good. Sairaju గారు చాలా సంతోషించే అంశం ఇది. Very good. ఇప్పుడు ఈ రాజ్యాంగం గురించి మీరు తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవాలంటే జాగ్రత్తగా వినండి. ఈ రాజ్యాంగానికి ఒక మనసు ఉంది అనుకుందాం. ఈ రాజ్యాంగం ఒక చిన్న పాప అనుకుందాం, ఓకేనా? ఈ రాజ్యాంగం ఒక పెద్ద తాత అనుకుందాం. ఈ రాజ్యాంగం ఒక మాస్టర్ అనుకుందాం, ఒక అంకుల్ అనుకుందాం. జాగ్రత్తగా వినండి పిల్లలు, మీకోసం చెప్పేది. ఈ రాజ్యాంగం ఇప్పుడు బాధపడతా ఉంది. పిల్లలందరూ వినమ్మా. ఈ రాజ్యాంగం ఇప్పుడు బాధపడతా ఉంది. ఏమంటుందంటే, నన్ను అంతమొందిస్తారంట, నన్ను చంపేస్తారంట, నన్ను తగలబెట్టేస్తారంట, ఈ దేశంలో నుంచి నన్ను తీసేస్తారంట, ఎవరి ఇళ్లలో ఈ పుస్తకం ఉండడానికి వీలు లేదంట అని చెప్పేసి బాధపడతా ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలి? వినండి, జాగ్రత్త వినండి పిల్లలు. ఈ పుస్తకాన్ని రక్షించుకోవాలి మనం. ఈ భారత రాజ్యాంగాన్ని మీలో ఎంతమంది రక్షించుకుందాం అనుకుంటున్నారు పిల్లలు? అందరూ రక్షించుకుందాం అనుకుంటున్నారు. మరి దీన్ని రక్షించుకోవాలంటే దీన్ని చదవాలి కదా. మీకు సింపుల్గా కొంచెం చెప్తా.
మంచి యాక్టివ్గా ఉన్నారు.
మనం ఏ ఊర్లో ఉన్నాం ఇప్పుడు?
మేమంతా చెప్తే మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిపోతారంట.
వెరీ గుడ్. ఎవరు? తాళగుడులో ఉన్నాం. తాళగుడు గ్రామం. ఈ గ్రామాన్ని ఏమంటాం? భూభాగం అంటాం. ఆ భూభాగం అంటాం. ఇలా మన ఏదైతే మన గ్రామం లాంటి గ్రామాలు ఈ దేశవ్యాప్తంగా 2.5 లక్షల గ్రామాలు ఉన్నాయి. ఈ 2.5 లక్షల గ్రామాలని కలిపి ఒక భారతదేశ భూభాగం అంటాం. ఈ భారతదేశ భూభాగం గురించి ఈ యొక్క పుస్తకంలో ఉంది.
ఎంత అన్ఎడ్యుకేటెడ్గా ఉన్నారేంట్రా బాబు వీళ్ళు. ఎప్పుడు పెడతారో భోజనాలు తిందామని చూస్తున్నారు.
ఎక్కడుందంటే ఈ పుస్తకంలో 1 నుంచి 4వ ఆర్టికల్ వరకు ఉంది.
అమ్మ
చెప్పండి, 1 నుంచి మీకు ఒక ఆధార్ కార్డు ఉండాలని, దాన్నే పౌరసత్వం, సిటిజన్షిప్ అంటారు అనమాట.
శాలరీలో లేదా మరి ఏం చేస్తున్నా?
ఓకే, దాని గురించి 5వ ఆర్టికల్ నుంచి 11 ఆర్టికల్ వరకు ఉన్నాయి. చెప్పండమ్మా. ఫస్ట్ ఏమో 1 నుంచి 4, నెక్స్ట్ 5 నుంచి 11. ఓకేనా? తరువాత మీరు ఇక్కడ కూర్చున్నారు చక్కగా, మీరందరూ విద్యార్థులు కదా, చదువుకుంటున్నారా స్కూల్లో? చదువుకునే హక్కు ఎక్కడున్నాయి? రాజ్యాంగంలో ఉన్నాయి. ఎక్కడ? ప్రాథమిక హక్కుల్లో ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశం పెట్టుకునే హక్కు ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. మాట్లాడే హక్కు ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. ఈ యొక్క యువజన సంఘం ఏర్పాటు చేసుకున్నారు, లేదా అంబేద్కర్ సంఘం ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడుంది ఇది? సార్ 3 నిమిషాలే. ఈ పిల్లలకి రాజ్యాంగం మీద ఇంట్రెస్ట్ కల్పిస్తాను. ఓకే ఓకే, నేను మాట్లాడితే నిద్ర రాదు మీకు. మా అబ్బాయి కూడా ఇక్కడే ఉన్నాడు మీ మధ్యలో. విజ్ఞాన్ భరత్ రాష్ట్ర స్థాయిలో చెస్ ఛాంపియన్, నేషనల్ కూడా సెలెక్ట్ అయ్యాడు. ఇప్పటి వరకు 6 సార్లు స్టేట్కి ఆడాడు. తరువాత రేపు 25 నుంచి 29 తారీఖు దాకా విజయవాడలో నేషనల్ ఆడుతున్నాడు. నేషనల్ ఆడిన తర్వాత అక్కడ ఖచ్చితంగా మా అబ్బాయి సక్సెస్ అవుతాడు. తర్వాత ఇంటర్నేషనల్ జరుగుతుంది, అన్ని దేశాలు వస్తారు, అక్కడ కూడా ఆడతాడు.
కూర్చో కూర్చో బాబు కూర్చో. మా అబ్బాయి, నేను గ్రూప్ 1 ఆఫీసర్ అయినా మీ మధ్యలో ఎందుకు కూర్చోపెట్టాను? ఈ భారతదేశంలో అందరూ సమానమే. అది ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. వీటన్నిటిని కలిపి ఏమంటారంటే ప్రాథమిక హక్కులు అంటారు. ఏమంటారు పిల్లలు? ఈ ప్రాథమిక హక్కులు అనేవి ఈ పుస్తకంలో వినండి, ఆర్టికల్ 12 నుంచి 35 దాకా ఉన్నాయి. పిల్లలు చెప్పండి రా, ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయి? 12 నుంచి 35 దాకా ఉన్నాయి. Very good. తర్వాత అన్ని చెప్పరు, దీంట్లో ఉన్న విషయాలన్నీ చెప్పను, 2 నిమిషాలు ముగించేస్తా. తరువాత ఆదేశిక సూత్రాలు వినంటారే. ఆదేశిక సూత్రాలు అవి ఎక్కడ ఉన్నాయి? ఆదేశిక సూత్రాలు అంటే ఏంటి?
మెల్ల కండువా చూసావా?
అరే పిల్లలు వినండమ్మా,
ఆ రైల్వే డ్రైవరు.
మీరు చూడండి చక్కగా ఉంది, కాంక్రీట్ రోడ్డు వేశారు. ఇది ఎక్కడ ఉంది చెప్పండి? రాజ్యాంగంలో ఆదేశ సూత్రాల్లో ఉంది. అదే విధంగా మీ అరే వినండి రే పిల్లలు, వినండిరా, దయచేసి వినండిరా, వినండి. ఎందుకు మీరు మాట్లాడుకుంటారు? ఎప్పుడు మాట్లాడుకోవచ్చు, 24 గంటలు మీరు మాట్లాడుకోవచ్చు. పొద్దుగా నేను వస్తానా? ఈ రాజ్యాంగం వస్తున్నారు చెప్పగలుగుతారు మీకు? వినండి జాగ్రత్తగా, చాలా జాగ్రత్త చెబుతున్నా మీకు అర్థమయ్యే విధంగా. ఈ రోడ్డు వేయాలని ఎక్కడుంది? రాజ్యాంగంలో ఉంది. మీ నాయనమ్మ, తాత, అమ్మమ్మ, బామ్మలకి పెన్షన్ వస్తుంది కదా, ఓకేనా? ఆ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఎక్కడుంది? ఆదేశ సూత్రాల్లో ఉంది. జాగ్రత్తగా వినండి. ఆదేశ సూత్రాలు అంటే ఏంటంటే ఈ దేశ ప్రజలకి ప్రభుత్వాలు ఏం చేయాలి? చదువు చెప్పించాలి, రోడ్లు వేయాలి, తర్వాత వాళ్ళకి ఆహారం అందించాలి, నీళ్లు అందించాలి, ఇటువంటి మౌలిక సదుపాయాలు అంటారు వీటన్నిటి కూడా. ఇవన్నీ ఎక్కడ ఆదేశ సూత్రాలు ఉన్నాయి. పిల్లలు వినండమ్మా, 36 ఆర్టికల్ నుంచి 51వ ఆర్టికల్ వరకు ఏముంది దీంట్లో? ఆదేశ సూత్రాలు అంటే ప్రభుత్వం మనకి కల్పించాల్సిన సదుపాయాలు, సంక్షేమ పథకాలు ఇవన్నీ ఉన్నాయి. తరువాత అరే ఈ ముగ్గురు పిల్లలు ఏంట్రా అచ్చంగా ఆడుకుంటున్నారా? జల్లేసుకుంటారా? ఈ ఊర్లో ఎవరైతే చదువుకుని అభివృద్ధి చెందిన ఉద్యోగ టీచర్స్ ఉన్నారో వాళ్ళ డబ్బులతో వాళ్ళు కొని మీకు పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటింటికి బహుమతి రూపంలో ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. ఈ ఊర్లో ఇచ్చే పరిస్థితి లేకపోతే నా డబ్బులతో నేను ఖచ్చితంగా ఇస్తా, ఓకేనా? జాగ్రత్తగా వినండి. మీకు తరువాత మీరు రోడ్డు మీద నడిచేటప్పుడు ఎటు నడవాలి?
లెఫ్ట్.
లెఫ్ట్ సైడ్ నడవాలి, ఎడమ వైపు నడవాలి. ఎందుకు నడవాలి? ఇప్పుడు కారు ఉంది, కారుకి స్టీరింగ్ ఎటువైపు ఉంటుంది? కుడి వైపు ఉంటుంది. కాబట్టి మనం ఎడమ వైపు నడవాలి. ఇదేంటది? తర్వాత మీరు ఎదుటి వాళ్ళని గౌరవించాలి. ఇవన్నీ కూడా మీ యొక్క విధులు, ప్రాథమిక విధులు, ప్రాథమిక బాధ్యతలు. ఇవి ఎక్కడ ఉన్నాయి? ఇందాక ఆదేశ సూత్రాలు 36 నుంచి 51 ఉన్నాయి అన్నమాట. తర్వాత 51 ఏలో ఇవి ఉన్నాయి. మీకు 5 5 చెప్పాను. ఆ తరువాత చూడండి జాగ్రత్తగా, రాష్ట్రపతి గారి గురించి, ముఖ్యమంత్రి గారి గురించి, కేంద్ర ప్రభుత్వం గురించి, రాష్ట్రపతి గురించి, మొత్తం A to Z రాష్ట్ర ప్రభుత్వం గురించి ఇవన్నీ కూడా రాజ్యాంగంలో ఉన్నాయి. ఇప్పుడు చాలా జాగ్రత్త చెప్పండి. 1 నుంచి 4 అనండి పిల్లలందరూ వినండి. 1 నుంచి 4 భూభాగం, 5 నుంచి 11 పౌరసత్వం, 12 నుంచి 35 వరకు ప్రాథమిక హక్కులు, 36 నుంచి 51 వరకు ఆదేశ సూత్రాలు.